అందరికీ నమస్కారం. నా పేరు కుంజ శ్రీను, ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. సో ముఖ్యంగా పత్రికలకు, మీడియా మిత్రులకు తెలియజేయనిది ఏంటంటే, గ్రామ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఎనిమల్ హస్బెండరీ పశు సంవర్ధక శాఖ అసిస్టెంట్స్, వెటర్నరీ అసిస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు కౌన్సిలింగ్ కావాలి, కౌన్సిలింగ్ ద్వారా బదిలీలు చేపట్టాలి, అదేవిధంగా ఏజెన్సీలో ట్రైబల్స్కు ముందు అవకాశం కల్పించాలని గతంలో ఈస్ట్ గోదావరి జిల్లా కలెక్టర్ గారికి, అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు చింతూరు వారికి వాళ్ళు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా సంబంధిత శాఖ వాళ్ళు దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా వాళ్ళు ఒంటెద్దు పోకడ పోతూ వాళ్ళకి నచ్చిన విధంగా ఇప్పటికీ 2-3 లిస్టులు విడుదల చేశారు. అంటే దీని అన్నిటి మీద మా ఆదివాసీ సంక్షేమ పరిషత్తు ఎంక్వైరీ చేసిన తర్వాత మాకు తెలియవచ్చినటువంటి విషయం ఏంటంటే, కొంతమంది ఉద్యోగుల నుంచి కొంతమంది డబ్బులు తీసుకొని వాళ్ళకి నచ్చిన చోట్ల, పొలిటికల్ వాళ్ళు కావచ్చు, అధికారులు కావచ్చు, డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి నచ్చిన చోట స్థానచలనం కల్పించే అవకాశం కల్పిస్తున్నారని మా ఆదివాసీ సంక్షేమ పరిషత్కి తెలియవచ్చింది. ఇదే విషయం మీద మేము 10వ తారీఖు నాడు New Delhi National Commission for Scheduled Tribes వారికి మా సంఘం ఆధ్వర్యంలో ప్రత్యక్షంగా హుస్సేన్ నాయక్ గారికి, మెంబర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ తర్వాత విజయవాడలో ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ గారికి, అదేవిధంగా డైరెక్టర్ అనిమల్ హస్బెండరీ విజయవాడ వారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ తర్వాత మా సంఘం ఆధ్వర్యంలోనే నిన్న జిల్లా కలెక్టర్ ఏఎస్ఆర్ వారికి, జిల్లా కలెక్టర్ ఈస్ట్ గోదావరి వారికి, project officer Rampachodavaram, project officer Chintur వారికి, డిడి కాకినాడ వారికి, జేడి కాకినాడ వారికి, deputy director Kakinada animal husbandry వారికి, అదేవిధంగా principal secretary Velagapudi, tribal welfare commissioner Vijayawada, director animal husbandry Vijayawada వారికి మళ్ళా మెయిల్ రూపంలో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ జరిగినటువంటి సంఘటనలో ఏం జరిగిందంటే, అభ్యర్థుల యొక్క సంతకాలు మేము చేసినటువంటి ఏదైతే మేము కంప్లైంట్ చేసినటువంటి దాంట్లో అభ్యర్థుల సంతకాలు ఉన్నాయి. అంటే అభ్యర్థుల సంతకాలు ఉంటే అభ్యర్థులకు ఫోన్ చేసి బెదిరిస్తారా? అంటే ఉద్యోగులకి భావ ప్రకటన కూడా లేదా? వాళ్ళకి నచ్చిన విధంగా కాకపోయినా కనీసం రూల్స్ ప్రకారం కానీ చట్టం ప్రకారం కానీ వెళ్ళండి, మాకు కౌన్సిలింగ్ ద్వారా ట్రాన్స్ఫర్ చేయండి, ఇలా అసంబద్ధంగా చేయొద్దనే హక్కు కూడా వాళ్ళకి లేదా? ఇదే విషయాన్ని ఆదివాసీ సంక్షేమ పరిషత్ టేకప్ చేసి ఎవరైతే వెటర్నరీ అసిస్టెంట్స్ ఉన్నారో వాళ్ళకి సహాయంగా ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో నా పేరు మీద అందరు అధికారులకు, కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారులకు, ఢిల్లీ స్థాయి వరకు దీని మీద కంప్లైంట్ వేయడం జరిగింది. అయితే ఇందులో ఉన్నటువంటి ఒక వాక్యం ఏంటంటే, కొంతమంది అధికారులు ఇలా రికమెండేషన్లకి అవకాశం ఇస్తున్నారు, దీని మీద మాకు పలు అనుమానాలు ఉన్నాయి, కొంతమంది డబ్బులు తీసుకున్నట్టు కూడా మాకు తెలుస్తుంది అని చెప్పేసి మేము అంటే సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో పేర్కొనడం జరిగింది. దీనికి అభ్యర్థులకి ఎటువంటి సంబంధం లేదు. అభ్యర్థులు మా దగ్గరకు రావటం వాస్తవం నిజమే. మాకు కౌన్సిలింగ్ ద్వారా అదేవిధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం కావచ్చు, ఏజెన్సీ చట్టాలకి నియమ నిబంధనల ప్రకారం కావచ్చు, ర్యాంక్ కార్డ్ ఆధారంగా అంటే సచివాలయం అపాయింట్మెంట్ అయ్యేటప్పుడు ర్యాంక్ కార్డ్ ఆధారంగా ఎలాగైతే మాకు పోస్టింగ్ ఇచ్చారో అలా ఇప్పుడు అదే దాని ప్రకారం రూల్స్ ప్రకారం మాకు సీనియారిటీ ఆధారంగా కౌన్సిలింగ్ పెడితే అందరికీ న్యాయం జరుగుద్దని వాళ్ళు మా దగ్గరకు రావటం జరిగింది. వీటన్నిటిని బేస్ చేసుకొని మా సంక్షేమ పరిషత్ చేసినటువంటి కొన్ని దర్యాప్తుల ఆధారంగా మాకు తెలియవచ్చినటువంటి అంశాల ఆధారంగా మేము ఈ కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే దీని మీద నిన్న deputy director animal husbandry office నుంచి అది ఎవరు చేశారనేది తెలియదు, కానీ ఖచ్చితంగా ఫోన్లు వచ్చాయి. ఎవరైతే సంతకాలు ఉన్నాయో కింద అటువంటి ఆ ఉద్యోగులకి, వెటర్నరీ అసిస్టెంట్స్కి ఫోన్లు చేసి మేము డబ్బులు తీసుకున్నామని మీరు కంప్లైంట్ చేశారు, మీ మీద కేసులు పెడతాం నిరూపించకపోతే అని చెప్పేసి హెచ్చరించడం అనేది జరిగింది. వాళ్ళు అంటే కింది స్థాయి ఉద్యోగులు కాబట్టి బెదిరిస్తారా మీరు? వెనకటికి ఒక సామెత ఉండేది, గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తరుముకున్నట్టు. అసలు మీరు ఎవరు కూడా డబ్బులు తీసుకోనప్పుడు మీకెందుకు భయం? మీరెందుకు వెటర్నరీ అసిస్టెంట్లకు ఫోన్ చేసి బెదిరించాల్సినటువంటి అవసరం ఉంది మీకు? సో దీనన్నిటి మీద ఆదివాసీ సంక్షేమ పరిషత్తు చాలా తీవ్రంగా పరిగణిస్తుంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, గౌరవ జేడీ ఎనిమల్ హస్బెండరీ కాకినాడ వారు కావచ్చు, గౌరవ కలెక్టర్ ఈస్ట్ గోదావరి వారు కావచ్చు, అదేవిధంగా ప్రాజెక్ట్ ఆఫీసర్ వారు చింతూరు అండ్ రంపచోడవరం వారు కావచ్చు, అదేవిధంగా సబ్ కలెక్టర్ వారు కావచ్చు, దీనికి సంబంధిత ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరపున మేము విన్నవించుకునేది ఏంటంటే, ఖచ్చితంగా ఈ యొక్క బదిలీలు, ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి కౌన్సిలింగ్ ద్వారానే జరగాలి. అదేవిధంగా 97 జీవో ప్రకారం అపాయింట్మెంట్స్ అప్పుడు 100% స్థానిక అభ్యర్థులకే ఉద్యోగాలు ఇవ్వాలని ఉంది. అదే జీవోని ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేయాలి ట్రాన్స్ఫర్స్లో కూడా. అంటే కౌన్సిలింగ్ ద్వారా నిర్వహించిన ట్రాన్స్ఫర్స్లో ఇది అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. అది చేయని పక్షంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో మేము న్యాయ పోరాటం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. అట్ the same time ఎవరైతే వెటర్నరీ అసిస్టెంట్లను భయపెడుతున్నారో ఫోన్లు చేసి, వాళ్ళ మీద కూడా మేము లీగల్గా ప్రొసీడ్ అవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఎవరికో ఆకాశ రామాయణ పేరుతోటి మేము ఎవరికో కంప్లైంట్ చేయలేదు. ప్రత్యక్షంగా ఆదివాసీ సంక్షేమ పరిషత్ పేరుతోటి డైరెక్ట్గా నా సంతకంతో, నా ఫోన్ నెంబర్ తోటి నేను కంప్లైంట్ చేయటం జరిగింది. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీరు తప్పు చేయలేదనుకుంటే నాకు ఫోన్ చేయండి, నాతో మాట్లాడండి. What is what అనేది, ఏం జరుగుతుంది అనేది మేము క్లియర్గా మా దర్యాప్తులో చెల్లినటువంటి అన్నీ కూడా మేము వివరిస్తాం. రికమెండేషన్లు వచ్చిన వాట వాస్తవం కాదా? మొన్న ఒకరు లిస్టు, ఆ తర్వాత ఒక లిస్టు, నిన్న ఒక లిస్టు, రోజుకో రకంగా లిస్టులు మార్చడం నిజం కాదా? అంటే కొంతమంది ఉద్యోగులు కోరితే వాళ్ళ దగ్గర నుంచి కొంతమంది, నేను అందరూ అనట్లేదు, పేరు కూడా మెన్షన్ చేయట్లేదు, కానీ ఇది పబ్లిక్ రహస్యమే, కొంతమంది డబ్బులు తీసుకున్న మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు ఒకవేళ కేసులు పెట్టాలనుకుంటే నా మీద కేసు పెట్టండి. Yes, I'm ready to face about that. మీ ఎవరైనా సరే అధికారులు వెటర్నరీ అసిస్టెంట్లను భయపెట్టాలని చూస్తే ఈ విషయంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ మాత్రం చూస్తూ ఊరుకోదు. వాళ్ళు మీకు పిచ్చుకలు లాంటి వాళ్ళు, మీరు పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రం కాదు. మీ యొక్క నిజాయితీ ఏదైనా ఉంటే నిరూపించుకోవాలనుకుంటే కౌన్సిలింగ్ పెట్టండి. రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం, ఏజెన్సీ చట్టాల నియమ నిబంధనల ప్రకారం మీరు కౌన్సిలింగ్ నడిపించి ముందు స్థానిక ఆదివాసులకు అవకాశం కల్పించండి. ఆ తర్వాత ర్యాంక్ కార్డు ప్రకారం ఒకవేళ ఏజెన్సీ పోస్టులు ఇంకా మిగిలిపోతే ర్యాంక్ కార్డు ఆధారంగా బయట ప్రాంతం వాళ్ళని ఫిలప్ చేయండి. మేము ఎక్కడ కూడా ఖాళీగా ఉంచమని మేము అడగట్లేదు, కానీ చట్ట ప్రకారం వెళ్ళండి అంటున్నాం. అంతేగాని ఇలా రోజుకో రకమైనటువంటి లిస్ట్ తెస్తూ ఇది మీరు చట్టానికి విరుద్ధంగా చేస్తున్నటువంటి పనులను ప్రశ్నిస్తే, దీని మీద కంప్లైంట్ చేస్తే మీరు మీ కింది స్థాయి ఉద్యోగులైన వెటర్నరీ అసిస్టెంట్ని భయపెట్టడం అనేటటువంటిది ఇది నీతిమాలిన చర్య ఇది. మీరు నిజమైనటువంటి నీతివంతులైతే, మీరు నిజమైనటువంటి చిత్తశుద్ధి కలిగిన వాళ్ళైతే అభ్యర్థులు, ఉద్యోగుల కోరిక మేరకు చట్ట ప్రకారం వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను అందరికీ కోరుతా ఉన్నాను. ఈ విషయం మీద ఎవరైతే వెటర్నరీ అసిస్టెంట్లను బెదిరిస్తున్నారో వీళ్ళ మీద ఖచ్చితంగా నేను SC ST atrocity case ఎవరైతే బెదిరించారో వాళ్ళ యొక్క వాటిని మేము తీసుకొని వాళ్ళ మీద మేము ఖచ్చితంగా SC atrocity case పెట్టడానికి ప్రయత్నం చేస్తాము. మరో ఇది చివరి హెచ్చరికగా, మీరు హెచ్చరికలు కాదు, మేము కూడా హెచ్చరికలు చేస్తూ ఉన్నాం. ఆదివాసీ ఉద్యోగుల్ని బెదిరించాలని చూస్తే ఖచ్చితంగా మీరు దానికి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను.